ఉర్సా క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్. ఈ ఉర్సా ఏదైతే ఉందో రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద చర్చ అయితే నడుస్తోంది. ఆ చర్చకు తెరలేపింది ఎవరంటే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ అని చెప్పాలి. ఎందుకంటే విశాఖలోని ఒక 60 ఎకరాల భూమిని ఈ ఉర్సా క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ కేటాయించడం మీదే తీవ్ర విమర్శలు. అయితే ఉర్సా అనే కంపెనీ యొక్క స్థాయి కానీ, ఆ సమర్థత కానీ, అలాగే అనుభవం ఎంత ఉంది వాళ్ళకనే దాని మీద ప్రతిపక్షాలు కొన్ని కొన్ని కీలక పాయింట్లు అయితే రేజ్ చేసినాయి. దానికి వాళ్ళు కూడా ఏదో సమాధానం చెప్పారు. ఈ సంస్థకి ఏ రంగంలో, ఏఐ రంగంలో అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో ఎలాంటి అనుభవం కూడా లేదని కూడా చెప్తున్నారు. కాకపోతే అమెరికాలో 2024లో ఉర్సా క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ నమోదైంది. దీనికి అనుబంధంగా మన దేశంలో ఈ ఏడాది ఫిబ్రవరి 12న రిజిస్టర్ చేశారు అనేది కూడా. ఈ కంపెనీ డైరెక్టర్గా చెప్తున్న కౌశిక్ పెందుర్తి, అలాగే సతీష్ అబ్బూరి, జయశేఖర్ తాళ్ళూరి, నిరంజన్, సురేష్ పుట్టగుంట, హరీష్ కోయ వీళ్ళందరూ అమెరికా కేంద్రంగా పనిచేశారట. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే తానాతో లింకులు ఉన్నాయి వీళ్ళకి అనేది. ఎందుకంటే వీళ్ళందరూ Telugu Association of North America TANA ఇందులో ప్రముఖులుగా ఉన్నారట. దీంతో వీరికి మేలు చేసేందుకే భూ కేటాయింపులు జరిగాయా అనేది కూడా ఒక చర్చ, ఒక అనుమానం. పైగా ఈ మాజీ ఎంపీ కేశినేని నాని కూడా కౌశిక్ పెందుర్తి, సతీష్ అబ్బూరి, ఎంపీ కేశినేని చిన్నికి సన్నిహితులు అని చెప్పడం కూడా ఇక్కడ అంటే పెట్టుబడులు వస్తాయి తొందరలోనే అనేది, ఏదో పెట్టుబడులు వచ్చేస్తాయి భారీగా అని చెప్పి నిశ్చితంగా ఎలాంటి పరిశీలన చేయకుండా ఈ ఉర్సా క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్కి భూమి కేటాయింపులు కేటాయించేశారు అనేది ప్రభుత్వం మీద వినిపిస్తున్న ఆరోపణలు. ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు కూడా ఈ ఉర్సా మీద ఆరా తీశారట. భూ కేటాయింపులకు ఓకే చెప్పడం మీద కూడా పరిశ్రమ వర్గాలు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నాయట. ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టించి ఉర్సాకి ప్రయోజనం కలిగేలా పావులు కదిపింది ఎవరు అనేది కూడా ఇప్పుడు చర్చ జరుగుతుందట.